మంగళవారం నల్గొండలోని స్థానిక టీఎన్జీఓ భవన్లో నిర్వహించిన నల్గొండ ప్రెస్ క్లబ్ నూతన సభ్యత్వ నమోదు చేసుకున్నటకు అర్హులైన జర్నలిస్టుల నుండి దరఖాస్తులు స్వీకరించే కార్యక్రమాన్ని టీయూడబ్ల్యూజే ఐజేయు జిల్లా అధ్యక్షులు గార్లపాటి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సీనియర్ జర్నలిస్టు టీయూడబ్ల్యూజే ఐజేయు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పి ప్రభాకర్ రెడ్డి మాట్లాడారు.
మంగళవారం నల్గొండలోని స్థానిక టీఎన్జీఓ భవన్లో నిర్వహించిన నల్గొండ ప్రెస్ క్లబ్ నూతన సభ్యత్వం నమోదు చేసుకున్నటకు అర్హులైన జర్నలిస్టుల నుండి దరఖాస్తులు స్వీకరించే కార్యక్రమాన్ని టీయూడబ్ల్యూజే ఐజేయు జిల్లా అధ్యక్షులు గార్లపాటి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సీనియర్ జర్నలిస్టు టీయూడబ్ల్యూజే ఐజేయు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, జర్నలిస్టులు అందరూ ఐకమత్యంతో ముందుకు సాగితే ఏదైనా సాధించుకోవచ్చని, జర్నలిస్టులు అందరూ ఒకే వేదిక మీదకి వచ్చి ఒకే సంఘంలో పనిచేయాలని ఆయన సూచించారు. గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలుగా పనిచేస్తున్న అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చే విధంగా ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్తామని ఆయన అన్నారు. అనంతరం నల్గొండ టౌన్లో పనిచేస్తున్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా చిన్న పత్రికల సంపాదకులు, కెమెరామ్యాన్లు, ఫోటోగ్రాఫర్లు, ఎడిషన్ ఇన్ఛార్జీలు, డెస్క్ జర్నలిస్టులతో పాటు వివిధ పత్రికలలో పనిచేస్తున్న జర్నలిస్టులందరికీ సభ్యత్వం నమోదు ఫారాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో నల్గొండ ప్రెస్ క్లబ్ అడక్ కమిటీ కన్వీనర్లు, కో కన్వీనర్లు, సభ్యులు, వివిధ పత్రికల జర్నలిస్టులు పాల్గొన్నారు.
ఈ ప్రాబ్లం ఎక్కువైంది. సరే, దానికి ఒక కమిటీ చేసినాం. ఎంత పన్నెండు వేల ఎంత కట్టింది? ఇరవై వేల రూపాయలు కట్టి ఏదో కమిటీ చేసి ఏం చేసిన తర్వాత కూడా అది ఇదైపోయింది, అసలు కుదరలేదు. దాని తర్వాత ఈ గవర్నమెంట్
మొత్తం డెబ్బై.
మొత్తం ఏం చేశారు, ప్రతి జర్నలిస్ట్కు పనిచేసే వాళ్ళు, వర్కింగ్ జర్నలిస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వచ్చు, ఇన్లైన్ ఇస్తాము, అక్రిడేషన్ కంపల్సరీ. తర్వాత ఇంకోటి ఏంటంటే చంద్రబాబు నాయుడు పీరియడ్లో మనకి ఎంతో పదో ఇరవై రూపాయలు కడితే లక్ష రూపాయలు మనకు ఇన్సూరెన్స్ వచ్చేది. అదే అప్పుడైనా బాగుండే. తర్వాత రాజశేఖర రెడ్డి పీరియడ్లో ఇది ఏది వైట్ కార్డు ఉన్న వాళ్ళకు అట్లా చేసింది. ఇక ఈ గవర్నమెంట్ పోయిన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకి ఎలాంటి
స్వామి ఇంతమంది.
అన్న అందరు వస్తారన్న. పెట్టిండ్రా?
ప్రెస్ క్లబ్కు సంబంధించినటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమం పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి అన్యోన్యమైనటువంటి స్పందన వచ్చింది. ఇది ఏ సంఘానికి అనుబంధం లేకుండా స్వచ్ఛందంగా అందరూ కూడా కలిసి వచ్చినటువంటి ప్రెస్ క్లబ్. ఇంకా కూడా సభ్యులందరూ కూడా ఈ యొక్క క్లబ్లో జాయిన్ అయ్యి సభ్యత్వాలు తీసుకొని సబ్ ఏది ఈ సంఘాన్ని, ప్రెస్ క్లబ్ సంఘాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పని నేను కోరుతున్నాను. పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడారు.
ఈరోజు నల్లగొండ పట్టణంలో ప్రెస్ క్లబ్, గతంలో ప్రెస్ క్లబ్ ఉండేది, కానీ కొంతకాలము ఇది మరుగున పడిపోయింది. ఈరోజు కొత్తగా ఈ ప్రెస్ క్లబ్ స్టార్ట్ చేసుడు ముందుగా అన్నమాట అడాక్ కమిటీ వేసి ఆ కమిటీ ముందు సభ్యత్వం కలెక్ట్ చేసిన తర్వాత తర్వాత అన్నమాట ఎన్నికకు వెళ్ళి ఎన్నికల్లో అది ఎన్నిక తర్వాత ప్రొసీడ్. అప్పటి వరకు ఈ కమిటీ ఏదైతుందో ఇదే కమిటీ అనమాట కంటిన్యూ అవుతుంది. ఇది ఒక వారం రోజులలో ఈ సభ్యత్వ నమోదు పూర్తయిన తర్వాత ఎలక్షను చేసి అనమాట దాని తర్వాత అనమాట ప్రెస్ క్లబ్ ఎలా జరగాలి, ఎట్లా వెళ్ళాలి, ఎవరికి ఇబ్బంది లేకుండా అన్ని రాజకీయ వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఈ ప్రెస్ క్లబ్కి వచ్చి తప్పనిసరి ప్రెస్ మీట్ పెట్టొచ్చు. రెండోది ఏంటంటే ఇక్కడ ఏ యూనియన్లు కానీ ఏది కాదు, ఇది ఓన్లీ నల్లగొండ పట్టణానికి సంబంధించిన ప్రెస్ క్లబ్. ఇదేమో రాష్ట్రానికి సంబంధించింది కాదు, జిల్లాకు సంబంధం లేదు. ఓన్లీ మన నల్లగొండ పట్టణానికి గతంలో ఎలాగుండనో అది కంటిన్యూ కావాలని మన వాళ్ళందరూ కోరిక మేరకు అనమాట ఈ రోజు సభ్యత్వ నమోదు కార్యక్రమానికి నేను ఇక్కడ వచ్చాను. అదే ఇంకొక యూనియన్ అనను, వాళ్ళు కూడా అనమాట మళ్ళీ ప్రెస్ క్లబ్ అని చెప్పేసి అని ఇచ్చేశారు. వాళ్ళతో కూడా మాట్లాడి అందరినీ ఏకంగా ఒకటే పట్టణంలో, నల్గొండ పట్టణంలో ఒకటే ప్రెస్ క్లబ్ కంటిన్యూ అవుతందుకు.
ఈరోజు పెద్దలు పూజ్యులు ప్రభాకర్ రెడ్డి సార్ ఆధ్వర్యంలో నల్లగొండ ప్రెస్ క్లబ్ ఎన్నిక ఎలా జరగాలనే సమావేశం ఇక్కడ టీఎన్జిఓలో జరిగింది. మరి సారు అందరూ ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రెస్ క్లబ్ ఎన్నికల్లో పాల్గొనాలి, అందరికీ మెంబర్షిప్ ఇవ్వాలి, నిజమైన జర్నలిస్టులందరినీ ఎన్నుకొని మరి వాళ్ళని అధ్యక్షులు కార్యదర్శులుగా మరి ఎలక్షన్ అయితే ఎట్లుంటుందో అలాగే ఎన్నుకున్న తర్వాతనే ప్రెస్ క్లబ్ నూతన ప్రెస్ క్లబ్ ఏర్పడుతుందని చెప్పి సార్ తెలియజేశారు. దాంట్లో భాగంగా ఈరోజు జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా అప్లికేషన్లు ఇవ్వడం జరిగింది. వాటన్నిటిని కూడా ఒక మూడు రోజులు నింపి మరి హడక్ కమిటీకి ఇచ్చినట్టయితే మరి వాటిని స్క్రూటీ చేసి నిజమైన జర్నలిస్టులందరికీ కూడా సభ్యత్వం ఇవ్వడం జరుగుతుంది. ఆ సభ్యత్వం ఇచ్చిన ప్రతి ఒక్కరూ, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రెస్ క్లబ్లో పోటీ చేసి మరి అధ్యక్ష కార్యదర్శులుగా మరి నల్లగొండ టౌన్లో ప్రెస్ క్లబ్ని ఒక తాటిపై నిర్మించి అందరూ ఇక్కడికి వచ్చే పొలిటికల్ లీడర్స్ అందరూ కూడా ఒకటే ప్రెస్ క్లబ్లో వారి ప్రెస్ మీట్స్ పెట్టుకునే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పి సార్ చెప్పారు. మరి జర్నలిస్ట్ మిత్రులు కూడా అందరూ కూడా ప్రెస్ క్లబ్ అనేది ఒకటే ఉంటే బాగుంటుందని చెప్పి నా కోరిక. అందరూ కూడా ఒకటే తాటి మీదకి వచ్చి ప్రెస్ క్లబ్ని ఏర్పాటు చేసుకుంటే చాలా సంతోషదాయకం. అందరూ ఆ విషయంలో తగిన నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నాం.